అరబ్ దేశాల్లో, దుబాయ్, సౌదీలో లక్షల సంఖ్యలో మన తెలంగాణ వాళ్ళు పనిచేస్తున్నారు. అక్కడ వాళ్ళు కూడా గో బ్యాక్ అనుకుంటే ఇక్కడ ఉన్న పరిస్థితి ఏమవుతుంది? మరి ఎవరి మీద పోరాటం చేయాలి? ఈ దేశంలో నిజంగా సమస్య సృష్టిస్తున్న వారు రోహింగ్యాలు, అక్రమ బంగ్లాదేశీ చొరబాటుదారులు. వాళ్ళు అక్రమంగా సరిహద్దులు దాటి ఇక్కడికి వచ్చి ఓటర్ ఐడీలు, ఆధార్ కార్డులు తీసుకొని ఓటు బ్యాంకుగా మారుతున్నారు, నేరాలకు పాల్పడుతున్నారు, భద్రతకు ముప్పు అవుతున్నారు. వాళ్ళ మీద గో బ్యాక్ నినాదం మనం పెట్టాలి. కానీ మనతో పాటు పండుగలు చేసుకునే సమాజానికి కాంట్రిబ్యూట్ చేసే మార్వాడీల మీద కాదు. ఇక్కడ ఇంకో పాయింట్ మీకు అర్థం కావట్లేదు. ఇద్దరు తన్నుకుంటే మూడోటోనికి లాభం వస్తుంది. ఇది రాజకీయాల్లోనూ సమాజంలోనూ ఎప్పటి నుంచో జరుగుతున్న సత్యం. ఇప్పుడు తెలంగాణలో మార్వాడీలు గో బ్యాక్ అనే నినాదం కూడా అట్లాంటి చిచ్చే. తెలంగాణ ప్రజలు మార్వాడీల మధ్య గ్యాప్ క్రియేట్ అయితే ఏమవుతుంది? మార్వాడీలు అనగానే మనకు ముందుగా గుర్తుకొచ్చేది business community. Textiles, jewellery, wholesale మార్కెట్లు, కిరాణం, దాదాపు అన్ని రంగాల్లో వాళ్ళు చాలా బలంగా ఉంటారు. ఇప్పుడు వాళ్ళపైన ఉద్యమం మొదలైతే వెళ్ళగొట్టాలి.